హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని C N R handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైజెస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు mangalagiri Gautama Buddha రోడ్డులోని URVASI THEATRE ఎదురుగా చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
స్వాగతం, సుస్వాగతం. వస్త్రప్రియులందరికీ కూడా స్వాగతం. C N R handlooms, C N R handlooms Mangalagiri Gautam Buddha road, Urvashi theatre ఎదురుగా చిలపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం రెండో అంతస్తులో. మా వద్ద స్వచ్ఛమైన నాణ్యమైన చేనేత ఉత్పత్తులు మాత్రమే లభించును. పవర్ లూమ్స్ కానీ ఇతర మిషన్ వస్తువులు కానీ మా దగ్గర ఏవి కూడా దొరకవు. మా వద్ద సొంత మగ్గాలపై సొంత తయారీదారులతో తయారు చేయించుకొని మేము మా చేనేత కళాకారుల చేత వివిధ కళా రీతులు రీతులతో మీకు వస్త్రప్రియులందరూ కూడా అందించడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. మమ్మల్ని ఆదరిస్తున్న వస్త్రప్రియులందరూ కూడా అభినందనలు తెలుపుతున్నాము. అలాగే కొత్త కొత్త మోడల్స్లో మీ ముందుకు వచ్చాము. కొత్త కొత్త విభిన్న రీతులతో కూడా మీ ముందు ఉంటున్నాం. మన మమ్మల్ని ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. మా shop Gautam Buddha road, Urvashi theatre ఎదురుగా C N R handlooms. C N R handlooms మా వద్ద స్వచ్ఛమైన చేనేతలు మాత్రమే లభిస్తాయి. మాకు ఇటు ఎన్ఆర్ఐ దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటరు, ఇటు బస్టాండ్ నుంచి కూడా ఒక హాఫ్ కిలోమీటర్లు, మధ్యలో చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం రెండో అంతస్తులో కలదు.
నమస్తే మేడం, mangalagiri హ్యాండ్లూమ్ పట్టులో ఫిలిం బార్డర్ అండి. ఇది కొత్తగా వచ్చిన నిన్న వచ్చిన స్టాక్. ఇది శారీ అంతా ఇలా ఉంటుంది మేడం. ఇది వచ్చేసి పళ్ళు, ఇదైనా బ్లౌజు. వీటిలో కలర్స్ ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్ మోడల్స్, బార్డర్లు వెరైటీస్ ఉంటాయి. ఇదేమన్నా శారీ అంతా ఇలా ఉంటుంది మేడం. ఇది వచ్చేసి మూడు వేల రెండు వందల రూపాయలండి, చాలా తక్కువ ప్రైస్ మేడం ఇది. శారీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజు ఇది, ఇదేమన్నా బ్లౌజు, ఏమన్నా పళ్ళు. శారీ అంతా ఇలా ఉంటుందండి. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. ఇదేమన్నా దాంట్లో రుద్రాక్ష మోడల్, ఇదేమన్నా కడ్డీ బార్డర్ మీద టెంపుల్ డిజైన్ వస్తుందండి. ఇది కూడా అదే మేడం, ఇది కూడా టెంపుల్ మోడల్ అండి. ఇది కూడా వీటిలో అన్ని కలర్స్ అనమాట. ఇవన్నీ కలర్స్ మేడం. ఒక శారీ ఓపెన్ చేస్తున్నా అండి, మేము అన్ని అన్నీ ఓపెన్ చేయలేను కాబట్టి వెరైటీస్ చూసుకోండి. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి వీటిలో. ఇది కలర్ కూడా బాగుంటుందండి, కొత్త కలర్స్, పేస్టల్ కలర్స్ ఇవన్నీ. రేట్ వచ్చేసి మూడు వేల రెండు వందల రూపాయలు మాత్రమే ఇవన్నీ. శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు, బ్లౌజు ఒకదాని మించిన కలర్ ఒకటండి. మన సొంత మగ్గాల మీద నేర్పించిందండి ఇవన్నీ. మా సొంత ఎనభై మగ్గాలు ఉన్నాయి మేడం గారు. ఇది అరవై సంవత్సరాల ఫలం. తర్వాత ఇది మీకు ఆన్లైన్ షిప్పింగ్ కూడా ఉందండి. ఇది మీకు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసి పంపించారంటే మీకు కొరియర్ ఇతర త్రూఅవుట్ ఇండియా షిప్పింగ్ ఫ్రీ అండి. ఇది అడ్రస్ వచ్చేసి మాది mangalagiri URVASI THEATRE opposite, Chillapalli Nageswararao గారి కళ్యాణ మండపం పైన సెకండ్ ఫ్లోర్లో ఉండిద్దండి ఇది షాపు. కంచి బార్డర్ వచ్చేసి శారీ అంతా స్ట్రైప్స్ వస్తుంది. శారీని ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి. శారీ అంతా ఇలా ఉంటుంది మేడం. ఈ పళ్ళు, ఇది బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుందండి. శారీ అంతా ఈ టైప్లో వస్తుంది మేడం. కలర్ కూడా కొత్త కలర్ అండి ఇది, ఉల్లిపట్టు కలర్, తొందర రాదు ఇది. మా సొంత మగ్గాల మీద నేర్పించినవి ఇవన్నీ. శారీ అంతా ఇలా ఉంటుందండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్, బార్డర్స్ డిఫరెన్స్గా ఉంటాయి. ఈ కంచి బార్డర్ నెమల్స్ వస్తాయి దీని మీద, పైన టెంపుల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఈ టైప్ వస్తుందండి, మొత్తం చెక్స్. దీంట్లో ఇది ఒక కలర్ అండి. ఇవి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, ఒకదాని మించిన కలర్ ఒకటి అండి ఇది. మా సొంత ఇది వచ్చేసి కింద ఏమన్నా కంచి బార్డర్ వస్తుంది, మధ్యలో గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది, పైన ఒక చిన్న బార్డర్ వస్తుందండి. స్ట్రైప్స్ ఇవి కూడా. శారీ చాలా బాగుంటుందండి ఇది. శారీ ఇది ఎంత ఇలా వస్తుంది శారీ. పళ్ళు, ఇదన్నా బ్లౌజ్ అండి, రన్నింగ్ వచ్చేస్తుంది. శారీ అంతా ఈ టైప్లో వస్తుంది మేడం. దాంట్లో రెడ్ కలర్ అండి ఇది.
ఇది కూడా గ్యాప్ సేమ్ ఇందా దాంట్లో ఇది ఒక కలర్ మేడం. ఇది వచ్చేసి మూడు వేల ఏడు వందల రూపాయలు పడుద్దండి. ఇది మొత్తం ప్యూర్ పట్టు బై పట్టు అండి ఇది. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు శారీ అంతా ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది శారీ. దాంట్లో ద్రాక్ష colour, light blue, red, pastel colours అండి ఇవన్నీ. మా సొంత మగ్గాల మీద నేమిచ్చింది మేడం గారు ఇవన్నీ. చాలా బాగుంటుంది. సిక్స్టీ ఇయర్స్ వరకు అండి ఇది. ఉల్లిపొట్టు కలర్ ఒకటి. ఇవన్నీ శారీ, ఇవన్నీ కలర్స్ అండి. ఒకదాని మించిన కలర్ ఒకటి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు. శారీ అంతా ఇలా ఉంటుంది మేడం. ప్యూర్ పట్టు అండి ఇది, పట్టు బై పట్టు. బ్లౌజు, పళ్ళు ఇవి చాలా బాగుంటాయి మేడం గారు, వెయిట్ లెస్. ఇంకో డిజైన్ చూపిస్తానండి. ఇంకా వెరైటీస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ రాత్రి వచ్చినాయండి ఇవన్నీ స్టాక్, కొత్త స్టాక్ అంతా మాకు ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ వస్తూ ఉంటుందండి. ఇది కంచి బాటిల్ పెద్ద సైజు వస్తుందండి. పైన కింద నెమల్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది మేడం. శారీ ఇది పళ్ళు అనమాట. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది మేడం. కంచిపాటు పెద్ద సైజ్ ఇది. శారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది శారీ అంతా. దాంట్లో కలర్స్ అండి ఇవి. ఇది ఒక కలర్, కొత్త కలర్ అండి ఇది. శారీ సూపర్గా ఉంటుందండి ఇది. పట్టు బై పట్టు, హ్యాండ్లూమ్ పట్టు అనమాట ఓన్లీ. ఇదిగోండి ఇదంతా పళ్ళు. శారీ ప్లెయిన్ వస్తుందండి. శారీ ఇలా ఉంటుంది మేడం. బ్లౌజు శారీ అంతా ఈ టైప్లో వచ్చేస్తుందండి మొత్తం. దీంట్లో ఒకదాని మించిన కలర్స్ ఒకటి ఉంది. దాంట్లో green colour, all over design, Kanchi బార్డర్లో పెద్ద బార్డర్ అండి బాగా. శారీ అంతా శారీ ఇలా ఉంటుందండి. పళ్ళు, ఇది బ్లౌజు. ఇవన్నీ ఇదంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి మొత్తం శారీ అంతా ఉంటుందండి. ప్యూర్ జరీ అండి ఇది, సిల్వర్ జరీ. దాంట్లో ఇది ఒక కలర్ మేడం, కనకాంబరం కలర్ ఇది, చాలా బాగుంటుంది కలర్ ఇది. వైలెట్, పెద్ద బార్డర్ అండి, కంచి బార్డర్ ఇది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది శారీ అంతా. ఇది కొత్త డిజైన్ అండి. పైన టెంపుల్ డిజైన్ వస్తుంది, పైన చిన్న బార్డర్ టెంపుల్ డిజైన్ వచ్చి శారీ అంతా ఇలా వస్తుందండి. లెవెండర్ కలర్ కొత్తది ఇది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ అలా వస్తుందండి శారీ. చాలా బాగుంటుందండి కట్టుకుంటే, చాలా క్లాస్గా ఉంటుంది శారీ మాత్రం.
దాంట్లో ఇది మెరూన్ కలర్ అండి. మెరూన్ కలరు శారీ అంతా ఇలా వస్తుంది మేడం. చాలా బాగుంటుందండి కలర్, సిల్వర్ బిగ్ బార్డర్ ఇది. దాంట్లో ఇది కలర్ గ్రే కలర్ అండి. ఇది కాంబినేషన్ కూడా బాగుంటుందండి, సిల్వర్ గ్రే. ఇంకో డిజైన్ చూపిస్తానండి మళ్ళీ. ఇదిగోండి, ఇది కేవలం నాలుగు వేల నాలుగు వందల రూపాయలండి. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఏమైనా శారీ కనుక నచ్చిందనుకోండి, వాట్సాప్ చేశారనుకోండి, స్క్రీన్ షాట్ తీసి త్రూఅవుట్ ఇండియా షిప్పింగ్ ఫ్రీ అండి మాది. ఎక్కడికైనా సరే త్రూఅవుట్ ఇండియాలో మొత్తం షిప్పింగ్ చేస్తాం ఎక్కడికైనా. కేవలం నాలుగు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే అండి శారీ. ఇది బిగ్ బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది మొత్తం శారీ అంతా. ఉదాహరణ మించిన కలర్ ఒకటి. ఇది మా అడ్రస్ వచ్చేసి mangalagiri చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం URVASI THEATRE ఆపోజిట్గా ఉంటుందండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది ఈ షాపు. ఇటు బస్ స్టాండ్ నుంచి వచ్చేసి హాఫ్ కిలోమీటర్, ఇటు ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అండి. కరెక్ట్ సెంటర్లో ఉంటుంది ఇది. ఇది స్పెషల్ బార్డర్ అండి. ఇది కంచి బార్డర్ పెద్దది వస్తుందండి. శారీ అంతా ఇలా గెడి వచ్చేసి సన్న బుటీస్ లాగా లైన్ వస్తుందండి. ఇది స్పెషల్గా నేర్పించింది ఇది మేము మగ్గం మీద వేరే ఆర్డర్ మీద చేయించామండి ఇవన్నీ. శారీ అంతా ఇలా ఉంటుంది మేడం. బిగ్ బార్డర్ వచ్చేసి శారీ అంతా లైన్స్ వస్తుంది, బుటీస్ లాగా లైన్స్ వస్తాయి. అందరూ బుటీస్ చేపిస్తారు, కానీ మేము మాత్రం లైనింగ్ చేయించామండి కొత్తగా. పళ్ళు అనమాట ఇది. ఇది బ్లౌజు. మీకు ఒకవేళ ఇవే ఈ కాకుండా ఇంకా కలర్స్ ఉన్నాయి, మీరు వీడియో కాల్ చేసినా కానీ మేము చూపించగలుగుతాం మీకు. స్క్రీన్ మీద స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వీడియో కాల్ చేశారనుకోండి చూపిస్తాం మేము. శారీ అంతా ఇలా వస్తుందండి. లైన్ లైన్స్ వచ్చేసి బుటీస్ లాగా లైన్స్ వస్తుందండి. దానిలో పక్కనే మళ్ళీ చిన్న బుటీస్ లాగా లైన్ ఉందండి. మామూలుగా అందరూ బుటీస్ ఇస్తారు, కానీ మేము లైన్స్ చేయించామండి కొత్తగా సొంత మగ్గాల మీద. శారీ అంతా ఇలా వస్తుంది మేడం, చాలా బాగుంటుంది శారీ. దాంట్లోనే టెంపుల్ బార్డర్ లాగా ఇది కంచి బార్డర్ వచ్చేసి రుద్రాక్ష డిజైన్ అండి. ఇది కింద చిన్న బార్డర్ లాగా ఒకటి వచ్చింది, పైన టెంపుల్ బార్డర్ మామిడి పిందులు వచ్చినాయండి. దాంట్లోనే ఇది ఒకటి సేమ్ అదే దాంట్లో కలర్ అనమాట. ఇది బార్డర్ తేడా అనమాట. శారీ చాలా బాగుంటుందండి చూస్తానికి. సిల్వర్ సిల్వర్ జరీ వచ్చేసి శారీ అంతా ఇలా ఉంటుంది మేడం. ఈ పళ్ళు, ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఇలా రన్నింగ్లో వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం లైన్స్ అనమాట. బుటీస్ మామూలు కామన్గా నేర్పిస్తున్నారు. ఇప్పుడు మేము కొత్తగా లైన్స్ వేయించామండి. ఇవి కొత్తగా సొంత మగ్గాల మీద నేర్పించినవి ఇవన్నీ. మీకు స్క్రీన్ మీద కనబడుతున్న శారీస్ అన్ని కలర్స్ చూపించలేను కాబట్టి మీకు మీకు నెంబర్ కన స్క్రీన్ మీద నెంబర్ కనబడడానికి వాట్సాప్ కాల్ చేసినా వెరైటీస్ చూపిస్తామండి. ఇంకా వెరై ఇవే కాకుండా మీకు నచ్చిన వెరైటీ చేస్తాం. ఒకసారి వీలుంటే షాప్కి ఒకసారి విజ వచ్చి విజిట్ చేయొచ్చండి మీరు. మాది అడ్రస్ వచ్చేసి mangalagiri URVASI THEATRE వచ్చేసి చిల్లపల్లి నాగేశ్వరరావు కళ్యాణ మండపం సెకండ్ ఫ్లోర్లో ఉందండి. ఇటు బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్, ఎన్ఆర్ఐ నుంచి హాఫ్ కిలోమీటర్ అండి. మీకు కుదరపోయినా ఒకవేళ వీడియో కాల్ చేసినా మీకు వెరైటీస్ చూపిస్తామండి. ఇవే కాకుండా చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. డ్రెస్సులు ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, ఏమైనా చూపించగలుగుతాను మీకు.
Throughout India shipping free అండి మన దగ్గర. ఇది ఒకటి కొత్త డిజైన్ అండి, ఇందాకే వచ్చినాయి ఇవన్నీ. బార్డర్ ప్యాక్ బిగ్ కంచి బార్డర్ వచ్చేసిద్ది. పైన ఏమైనా లెమన్స్ వస్తాయి, మధ్యలో టెంపుల్ బార్డర్ వస్తుంది పైన. పళ్ళు అనమాట ఇది. శారీ అంతా ఇది బ్లౌజు. ఇది వచ్చేసి లైన్స్ అనమాట. బుటీస్ మామూలుగానే ఉంటుంది కానీ ఇదిగోండి శారీ నిలువు లైన్స్ వస్తాయండి, బాగుంటుంది శారీ. పైన వచ్చేసి చిన్న బార్డర్ లాగా ఒకటి వస్తుంది దాంట్లో. ఇదిగోండి ఇది ఇది కూడా కంచి బార్డర్ అనమాట. శారీ చాలా బాగుంటుందండి చూస్తానికి. మీరు కట్టుకున్న లైట్ వెయిట్ శారీ అండి ఇదంతా. బయట పవర్ లూమ్ దొరుకుతుంది మార్కెట్లో, మన దగ్గర మాత్రం ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇదంతా. రేటు కూడా చాలా తక్కువ అండి మన దగ్గర. ఇది దాంట్లో ఇది ఒక కలర్ అండి శారీ. ఇది కేవలం మన దగ్గర నాలుగు వేల నాలుగు వందలు అండి. బయట మార్కెట్లో వచ్చేసి ఐదు వేలు చిల్లర, ఐదు వేల ఐదు వందలు, ఐదు వేల ఎనిమిది వందలు అలా ఉంటుందండి. కావాలని మన దగ్గర కేవలం నాలుగు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి ఇది. ఇది ఒకటి కొత్తదండి. దాంట్లోనే ఇప్పుడు చూసిన ఇందాక చూసిన కంచి బార్డర్లు పెద్ద దాంట్లో ఫ్లవర్స్ వచ్చినాయండి ఇవి. పైన టెంపుల్ బార్డర్ వచ్చింది. కలర్ శారీ అంతా బుటీ వస్తుందండి మొత్తం. గెళ్ళు వచ్చేసి బుటీ వస్తుంది శారీ. శారీ ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు, శారీకి పళ్ళుకి కూడా బుటీ వస్తాయండి. సైన్ సిల్వర్ లైన్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం గడి ప్లస్ బుటీస్ వస్తాయండి. దాంట్లో మంచి కలర్స్ ఉన్నాయి మేడం. ఇదిగోండి కమలం వచ్చేసి బిగ్ బార్డర్ అనమాట, టెంపుల్ వస్తుంది పైన. శారీ అంతా గడి వచ్చేసి బుటీస్ వస్తాయండి గడిలో. దాంట్లో ఇది ఇది ఒక కలరు, దాంట్లో ఇది ఒక కలరు, మెజంతా కలర్ ఇది. దాంట్లో green parrot colour, parrot green, magenta, brown. ఇది బాగుంటుందండి. బిగ్ బార్డర్ కమలన్స్ వస్తాయి. త్రీ లైన్స్ వచ్చి గడి ఉంటుందండి ఇది. గడిలో బొటా వస్తుంది. ఇది మంగళగిరి మనం మనం స్పెషల్గా నేర్పించినాయండి mangalagiri మగ్గాల మీద, సొంత మగ్గాల మీద. బయట మార్కెట్లో ఎక్కడ దొరకదండి. రేటు కూడా మన దగ్గర చాలా తక్కువ. ఇది నాలుగు వేల రెండు వందల రూపాయలు మాత్రమే. శారీ అంతా ఇలా ఉంటుంది మేడం. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం బుటీస్ వచ్చి గెల్లు వస్తుందండి. త్రీ లైన్స్ వస్తుంది ఒకటి. సిల్వర్ సిల్వర్ జరీ అనమాట ఇదంతా. మనం సొంతగా నేర్పించామండి ఆర్డర్ల మీద, వేరే వాళ్ళకి కావాల్సి కలర్స్ అన్ని కలర్స్ నేర్పించామన్నమాట. ఇది ఇదే ఒక డిజైన్ అండి. దీని తర్వాత ఇంకో డిజైన్ చూపిస్తాను. వచ్చేసి ఫిలిం బార్డర్ అండి, కొత్తగా చేపి నేర్పించాము ఇది మా సొంత మగ్గాల మీద. శారీ అంతా గడి వస్తుందండి. ఫిలిం బార్డర్ వచ్చేసి పైన టెంపుల్స్ వస్తాయి, టెంపుల్ బార్డర్. శారీ ఇలా ఉంటుంది మేడం. మన సొంత మగ్గాల మీద చేపించినాయి అండి ఇవన్నీ. మంగళగిరి హ్యాండ్లూమ్ సొంత మగ్గాలు ఎనభై ఉన్నాయి మా దాని మీద చేపించింది మేడం గారి. శారీ అంతా ఇలా వస్తుందండి గడి.
దాంట్లో ఇది ఒకటి, ఇది కూడా ఫిలిం బార్డర్లోనే స్ట్రైప్స్ వచ్చి పైన వచ్చేసి రుద్రాక్ష బార్డర్ వస్తుంది, దానిపైన టెంపుల్ బార్డర్ ఉంటుందండి. శారీ అంతా గడి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది. బయట మార్కెట్కి ఇక్కడ వచ్చేసి తేడా తేడా ఉంటుంది మేడం. కేవలం ఇది మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే మన దగ్గర. శారీ అంతా ఇలా వస్తుందండి, మొత్తం చెక్స్ వచ్చేసి. పళ్ళు ఇది బ్లౌజ్ అనమాట. శారీ అంతా చెక్స్ వస్తుందండి, సన్న సైజ్ జరీ చెక్స్, సొంత మగ్గాల మీద చేయించినాయండి ఇవన్నీ. ఇదండి ఇది ఒకటి, ఇది ఫిలిం బార్డర్, ఇది ఫిలిం బార్డర్, పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుందండి. ఇది సొంత మగ్గాల మీద చేయించినవి ఇవన్నీ. తర్వాత లైట్ వెయిట్గా ఉంటుందండి శారీ ఇది. బయట మార్కెట్ కన్నా మా దగ్గర బయట మార్కెట్లో పౌరులు దొరుకుతున్నాయి ఇప్పుడు మీకు. మాది సొంత హ్యాండ్లూమ్ అండి ఇదంతా. ఇది వచ్చేసి దీంట్లో కంచి బార్డర్ అండి, ఇది బిగ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా పూర్తి గెడ గెడ వస్తుందండి శారీ అంతా. శారీ ఇలా వస్తుందండి, శారీ మొత్తం గెడి. ఇదైనా ఫిలిం బా ఫిలిం బార్డర్ అండి. దాంట్లోనే టెంపుల్ బార్డర్ వచ్చి బెనారస్ బార్డర్ అండి. ఇది చాలా బాగుంటుందండి కలర్ ఇది శారీ. శారీ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అనమాట. ఇది అన్న పళ్ళు. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది మేడం. బయట పవర్ లూమ్ దొరుకుతున్నాయి కానీ మా దగ్గర మాత్రం ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది, పట్టు బై పట్టు అనమాట. సొంత మగ్గాల మీద నేర్పించినాయి ఇవన్నీ. మనకి ఎప్పటికప్పుడు రెండు రోజులకు ఒకసారి స్టాక్ వస్తూ ఉంటుందండి, కొత్త స్టాకు. మీకన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీకన్నా శారీస్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించారనుకోండి. మాది అడ్రస్ వచ్చేసి mangalagiri URVASI THEATRE opposite, Chillapalli Nageswararao కళ్యాణ మండపం పైన సెకండ్ ఫ్లోర్ అండి. ఇటు బస్ స్టాండ్ దగ్గర నుంచి హాఫ్ కిలోమీటర్ అండి, ఇటు ఎన్ఆర్ఐ హాస్పిటల్ నుంచి half kilometre. Throughout India shipping free అండి, మీకు ఎక్కడికైనా పంపిస్తాం. దీంట్లో కలర్స్ అండి ఇవన్నీ, అన్నీ ఓపెన్ చేయలేను కాబట్టి ఒకటి ఒకటి చూపిస్తున్నాను మీకు కలర్స్. మీకు ఏది నచ్చినా సరే. మీకు కేవలం వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి మన దగ్గర. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ, సొంత మగ్గాల మీద నేర్పించినాయండి. బయట పవర్ లూమ్ అయ్యి కాకుండా మన దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి ఇవన్నీ. ప్యూర్ శారీ చూడండి ఎంత ఉంది, light weight, Kalamkari pure design అనమాట. ఇది ప్యూర్ పట్టు మీద మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు మీద చేయించినాయి అనమాట. మా సొంత మగ్గాల మీద చేయించినాయి, నేపించి ప్రింటింగ్ చేయించామండి ఇవన్నీ మన దగ్గర. డిజైన్స్ చాలా బాగుంటాయి మేడం గారు, చాలా లైట్ వెయిట్ అనమాట శారీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అనమాట. శారీ అంతా ఇలా వస్తుందండి, కలంకారీ డిజైన్ అంటారు దీన్ని. రేట్ వచ్చేసి కేవలం మూడు వేల మూడు వందల రూపాయలు మాత్రమే. చాలా డిజైన్స్ ఉన్నాయండి, మన సొంత మగ్గాల మీద చేయించినాయండి. ప్యూర్ పట్టు, హ్యాండ్లూమ్ పట్టు అంటారు దీన్ని. ప్లెయిన్ శారీ మీద మేము ఇలా డిజైన్ చేయించామండి, ప్రింటింగ్ చేయించాం. సొంత మిషన్లు ఉంటాయి ప్రింటింగ్ కూడా మన దగ్గర.
తర్వాత మన స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వీటిలో ఏమన్నా నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ పెట్టారనుకోండి, మీకు త్రూఅవుట్ ఇండియా షిప్పింగ్ ఫ్రీ అనమాట ఎక్కడికైనా. ఒకవేళ మీకు కుదరని పక్షాన ఒకసారి షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేయడం కుదరకపోయినా మీకు వీడియో కాల్ చేసినా మీకు వెరైటీస్ చూపిస్తాం. షాప్ mangalagiri URVASI THEATRE దగ్గర అండి. URVASI THEATRE opposite Mangalagiri, Chillapalli Nageswararao కళ్యాణ మండపం పైన ఉంటుందండి. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది షాప్. ఇటు ఎన్ఆర్ఐ నుంచి హాఫ్ కిలోమీటర్ అండి. ఇటు వచ్చేసి బస్ స్టాండ్ దగ్గర నుంచి హాఫ్ కిలోమీటర్ అండి. చాలా ఈజీ అండి. ఆటో ఆటో వాళ్ళని ఎవరిని అడిగినా మీకు అడ్రస్ ఈజీగా తెలుస్తుంది మీకు. మన లొకేషన్ కూడా ఉందండి. CNR Handlooms అని కొడితే మీకు లొకేషన్ చూపించుద్ది మీకు ఎక్కడికైనా సరే. Throughout India shipping free, pure handloom అండి. చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ శారీ ఇది. మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు మీద చేయించిందండి. కలంకారీ డిజైన్ అంటారు వీటిని. మంగళగిరి ప్యూర్ పట్టు మీద హజార్కి ప్రింట్ అండి ఇది. ప్లెయిన్ వైట్ శారీ మీద మీరు ప్రింట్ చేయించినాయండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అనమాట శారీ. ఇది బ్లౌజ్ అనమాట. ఇది పళ్ళు ఇలాగ వస్తాయండి. పళ్ళు ఇది శారీ డిజైన్ అంతా ఇలా ఉంటుందండి శారీ మొత్తం. ఇక వైట్ శారీ అంటే ఇలా ఉంటుందండి. వైట్ శారీ మీద మేము ఇలా ప్రింట్ చేయించాం అనమాట. హ్యాండ్లూమ్ పట్టు మీద శారీ ఇలా వస్తుంది వైట్ శారీ. దీని మీద మేము ప్రింట్ చేయించినాయి అన్ని శారీస్. శారీ మొత్తం ఇలా ఉంటుందండి వైట్ శారీ. దాని మీద ఇలా డిజైన్స్ వేయించామండి. దీంట్లో చాలా డిజైన్స్ ఉంటాయి మేడం. దాదాపు ఎనభై డెబ్బై డిజైన్స్ ఉంటాయి దీంట్లో. ఒకసారి మించింది ఒకటండి. హ్యాండ్లూమ్ పట్టు అనమాట ఇది. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. ఇవన్నీ డిజైన్స్ సొంత మగ్గాల మీద నేర్పించినాయండి ఇవన్నీ. సొంత ప్రింట్లు కూడా సొంత అండి. మనం బయట ఎక్కడో జైపూర్ పంపించి చేయించినవి కాదు. మన సొంత మగ్గ సొంత ప్రింటర్ ప్రింటింగ్ కూడా మేము కొనేసి మేము చేపిస్తున్నామండి. ఇది జైపూర్లో కాదండి, మన సొంత మగ్గాల మీద నేర్పించి ప్రింటింగ్ కూడా మనం వేపిస్తున్నాం మేడం గారు. ఇవి దీంట్లో దాంట్లో డిజిటల్ ప్రింట్ అనమాట. ఇది శారీ అంతా ఇలా ఉంటుందండి. శారీ బ్లౌజ్ అనమాట ఇది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇలా వస్తుందండి. శారీ ఇలా వస్తుంది మేడం గారు. సొంత మగ్గాల మీద చేయించినాయండి ఇవన్నీ. ఇది వచ్చేసి మీకు మంగళగిరి చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం URVASI THEATRE ఆపోజిట్లో ఉంటుందండి. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి షాపు. ఇటు ఎన్ఆర్ఐ దగ్గర నుంచి హాఫ్ కిలోమీటర్ అండి. బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మీకు స్క్రీన్ మీద నెంబర్ కనబడుతుంది కదండి, దాని మీద మీకు నచ్చిన శారీ ఏదన్నా నచ్చిందనుకో వాట్సాప్ చేస్తే మీకు వీడియో కాల్ చేసినా సరే మీకు ఆన్సర్ ఇస్తామండి. ఇంకా వెరైటీస్ చూపిస్తాం. దీంట్లో అన్నీ చూపించలేం కాబట్టి.
మీకు ఇంకా వెరైటీస్ కావాలన్నా ఏ వెరైటీస్ కావాలన్నా చూపిస్తాం మీకు. ఇది బ్లౌజ్ అండి, డిఫరెంట్గా ఉంటుంది బ్లౌజు. డిజిటల్ ప్రింట్ అనమంటారా ఇవన్నీ. దీంట్లో హజార్ ప్రింట్ ఉంది, డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, పిచ్చివాయి డిజైన్ కూడా ఉందండి దీంట్లో, అది కూడా చూపిస్తాను మీకు. కొన్ని శారీ అంటే ఇలా వస్తుంది మేడం. ఇది హ్యాండ్లూమ్ పట్టు అండి. ఇది హ్యాండ్లూమ్ పట్టు మీద మేము ప్రింట్ వేయించినవి. మన దగ్గర కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. బయట పవర్ లూమ్ మీద ప్రింటింగ్ వేసి మీకు ఏడు వేలు ఆరు వేల ఐదు వందలు అమ్ముతున్నారండి. మన దగ్గర వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలు మా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అనమాట. ఇది వైట్ శారీ మీద ప్రింట్ చేయించినాయండి ఇవన్నీ. ఇందా వైట్ శారీ చూశారు కదా, అలాగే అనమాట. మన సొంత మిషన్స్ కొని మేము చేపిస్తున్నామండి. శారీ కూడా మన సొంత మగ్గాల మీద నేపించి చేపించినాయి అనమాట ఇవన్నీ. బయట పవర్ లూమ్ దొరుకుతుందండి. బయట పవర్ లూమ్ తీసుకొని మీకు రేట్ ఎక్కువ చెప్తున్నారు. మన దగ్గర మాత్రం ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది. బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. బార్డర్ ఏ కలర్ ఉందో లోపల పళ్ళు బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి. చాలా డిజైన్స్ ఉన్నాయి, అన్నీ చూపించలేను కాబట్టి దాదాపు వంద డిజైన్స్ దాకా ఉంటాయండి. వంద డిజైన్స్, వంద కలర్స్ ఉంటాయి. అడ్రస్ కూడా ఈజీ అండి మాది. చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం పైన URVASI THEATRE ఆపోజిట్ mangalagiri. డిజిటల్లోనే ఇది కొత్తదండి, ఫ్లోరల్ డిజైన్ అంటారు దీన్ని. శారీ ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది శారీ. గ్రీన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ అంటారా ఇది. శారీ అంతా ఓవరాల్ ఓవరాల్ శారీ ఇలా వస్తుంది మేడం. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి వీటిలో. దీంట్లో పిచ్చివాయి డిజైన్ అంటారు. శారీ బొమ్మలు వస్తాయండి, ఏనుగు బొమ్మలు అలాంటివి వస్తాయండి దీంట్లో. కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. మీకు ఏదైనా నచ్చింది అనుకోండి శారీ, స్క్రీన్ షాట్ తీసి మా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయగలరు. అంతేకాక మీకు ఒకవేళ మీకు విజిట్ దొరికితే ఒకసారి విజిట్ చేయండి షాప్కి. వాళ్ళు కుదరని పక్షాన్ని మీరు షాప్ వాట్సాప్ కాల్ చేస్తే మీకు ఇంకా వెరైటీస్ చూపిస్తాం. ఇది వచ్చేసి పెన్ కలంకారీ డిజైన్ అంటారండి. చాలా బాగుంటుందండి శారీ. అంబారీలు వస్తాయి చూడండి, ఒకసారి ఓపెన్ చేస్తున్నా శారీని. ఇది పళ్ళు అనమాట. శారీ అంతా ఇలాగ వస్తుందండి. చూడండి శారీ చూడండి ఎంత బాగుందో. శారీ ఇలా వస్తుంది మేడం. ఈ పళ్ళు అనమాట. ఇది ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఇలాగ వస్తుంది. దాంట్లో ఇంకా వెరైటీస్ అండి, డిజైన్స్. ఇది పెన్ కలంకారీ అండి. ఇది పాలల్లో వారం పది రోజులు నానబెడతారు మేడం. నానబెట్టిన తర్వాత ఇప్పుడు ప్రింటింగ్ ఎక్కిస్తారు దీని మీద. ఇది వచ్చి కాస్ట్ వచ్చేసి పన్నెండు వేల ఆరు వందల రూపాయలండి. ప్యూర్ పెన్ కలంకారీ ఇది. చాలా బాగుంటుందండి ఇది శారీ. మేము ఇది కూడా మేము సొంతగా వేయించినాయి అనమాట. మిషన్స్ కొని మేము వేపిస్తున్నాం అండి వర్కర్స్ని పెట్టి. శారీస్ అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ఈ పళ్ళు అనమాట. ఇది వచ్చేసి బ్లౌజు. శారీ అంతా ఓవరాల్ డిజైన్ ఇది వస్తుందండి.
శారీ చాలా బాగుంటుంది మేడం గారు. ఇది చాలా ఆర్డర్స్ వస్తున్నాయి కూడా మన దగ్గర. ఈ దాంట్లో ఇది ఒకటి హజరక్ అండి, కొత్త మోడల్ ఇది. హజరక్ ప్రింట్ అంటారు దీన్ని, కొత్త డిజైన్ అన్నమాట. Three D three D prints అంటారు అనమాట వీటిని. పళ్ళు, ఇది బ్లౌజ్ అనమాట. శారీ అంతా ఇలా వస్తుంది. చాలా బాగుంటాయి మేడం గారు. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. మా అడ్రస్ వచ్చేసి mangalagiri చిల్లపల్లి నాగేశ్వర గారి కళ్యాణ మండపం పైన URVASI THEATRE ఆపోజిట్. ఇది వచ్చేసి ఎన్ఆర్ హాస్పిటల్ నుంచి హాఫ్ కిలోమీటర్ అండి. బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మేడం గారు. మీకు వీటిలో ఏం నచ్చినా సరే ఇంకా వెరైటీస్ ఉంటాయండి. వీడియో కాల్ చేస్తే మీకు వెరైటీస్ చూపిస్తాం. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి.